అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు Midde Lakshminarayana Memorial South India Invitation Karate Championship conduct చేయడానికి ఆగస్టు 10 నుంచి మన గాజువాక ప్రాంతంలో నిర్వహించడానికి ఇటు మిద్దే వీరాంజనేయులు గారు, అలాగే మా ప్రేమ్ కుమార్ గారు ఆధ్వర్యంలో జరుగుతుందండి. వరుణ్ గారు, ఇంకా మిగతా మెంబర్స్ అందరూ ఆధ్వర్యంలో. మరి ఇది చాలా సంతోషం. వీళ్ళు ఎప్పటి నుంచో ప్రతి ఏడాది కూడా టోర్నమెంట్లు కండక్ట్ చేస్తూ మంచి క్రీడాకారులను ప్రోత్సహిస్తూ, ముఖ్యంగా కరాటేలో వారు చేస్తున్నటువంటి, దానికి అందిస్తున్నటువంటి సేవలు నిజంగా మనం చాలా అభినందనీయం. వారికి ఎటువంటి స్వార్థం లేకుండా ఏదో మంచి చేయాలి, క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. వారికి ఖచ్చితంగా మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే వారు ఇక్కడ ఒక స్టేడియం కూడా, ముఖ్యంగా ఇండోర్ స్టేడియం మనకున్న గ్రౌండ్స్ ఉన్నాయి. అందులో కరాటేకి సంబంధించి ఆ స్టేజ్ ఒక ఇండోర్ స్టేడియం నిర్మాణం చేయమని కూడా వాళ్ళు అడుగుతున్నారు. ఖచ్చితంగా దాని వైపు మేము ఆలోచన చేస్తామని కూడా వారికి మాట ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, ఈ టోర్నమెంట్ లో అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తాను. లో చెప్పాలంటే ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ఉన్నారు. ఈరోజు మనం చెప్పుకోదగ్గటువంటి ప్లేయర్ ఇప్పుడున్నటువంటి నితీష్ కుమార్ రెడ్డి, అలాగే వేణుగోపాల్, అలాగే చాలా మంది ప్లేయర్స్ ఈ రంజీస్, ఐపీఎల్ కి వెళ్ళినటువంటి వారు ఉన్నారు. ఆడపిల్లలు ఈరోజు ఆడుతున్నారు చాలా మంది. సో ఒక క్రికెటే కాకుండా ఇక్కడ కరాటేకి సంబంధించినటువంటి వారు ఉన్నారు, అలాగే కబడ్డీకి సంబంధించినటువంటి వారు ఉన్నారు. కనుక ఇక్కడ బాక్సింగ్ కి, అలాగే కొంచెం ఈ సర్వీసెస్ లో చేరడానికి, ఆర్మీ సర్వీసెస్ లో చేరడానికి మంచి క్రీడాకారులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటారు. కనుక ఇక్కడ స్టేడియం నిర్మాణం చేయాలని ఒక ఆలోచనకు వచ్చాం. ఎక్కువ మంది జిమ్ గ్రౌండ్కి వెళ్తున్నారు. అక్కడి నుంచి కాకుండా ఇప్పుడు ఆదర్శ ఏదైతే గొంతునివానిపాలెంలో ఉన్నటువంటి ఆదర్శ గ్రౌండ్ ని అది పూర్తి స్థాయి క్రీడా మైదానానికి చేయడానికి మేము శ్రీకారం చుట్టడం జరిగిందండి. త్వరలోనే అది అందుబాటులోకి వస్తుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తుంది. ఇదే కాకుండా పెదగంట్యాడలో కూడా మనకి అక్కడ స్టీల్ ప్లాంట్ సంబంధించి 5 ఎకరాలు ఉంది. దానిలో కూడా మొన్న ఒక 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి వాకింగ్ ట్రాక్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఆ రోజు వర్క్ కూడా స్టార్ట్ అయింది. వడ్లపూడిలో ఒక 4.5 ఎకరాలు ఐడెంటిఫై చేసాం. అగనంపూడిలోనే ఒక 5 ఎకరాలు ఐడెంటిఫై చేసాం. ఫార్మాలో ఇంకొక 5 ఎకరాలు ఐడెంటిఫై చేసాం చెప్పి తెలియజేస్తున్నాం. ఎలా కాదన్నా సరే ఈ 5 సంవత్సరాల్లో కనీసంగా ఒక 5 నుంచి 10 స్టేడియంలు, ముఖ్యంగా గ్రౌండ్స్, క్రీడా స్టేడియం అంటే నా ఉద్దేశం క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడానికి నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
మిద్దె వీరాంజనేయులు మెమోరియల్, మిద్దె లక్ష్మీనారాయణ మెమోరియల్ ఈ ఆగస్టు 10, ఈ సంవత్సరం ఆగస్టు 10వ తారీఖున మన గాజువాక స్టేడియంలో జరపడం జరుగుతుంది. కాబట్టి మా స్టైల్ ప్రకారం ఫస్ట్ టైం చేస్తున్నాం ఇది మేము. ఎందుకంటే విశాఖ లయన్స్ షోటోకాన్ కరాటే do నుంచి మా స్టేట్ చీఫ్ ఏంటంటే global Shotokan karate do. First time మేము ఆ సంస్థ తరపున కండక్ట్ చేస్తున్నాము. దానికి దగ్గర దగ్గర 8-9 రాష్ట్రాల నుంచి వస్తారు. South India invitational karate championship కాబట్టి కంపల్సరీగా మేము వెళ్ళిన వాళ్ళు మా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా వస్తారు. కొన్ని కొన్ని స్టేట్ల నుంచి కూడా వస్తారు. దాన్ని సక్సెస్ చేయమని మీ ద్వారా అందరికీ కోరుతున్నాం. ఏముంది, నేను 5 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ లోపు ఎవరికైనా అవైలబిలిటీ ఉంటుంది.
50 ఇయర్స్